నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను ప్రియా శర్మ. ఏపీలో మూడు రాజ్యసభ స్థానాలకు వచ్చే నెలలో ఎన్నికలు జరగనున్నాయి. మూడు స్థానాలు వైసీపీ గెలుచుకునే అవకాశం ఉంది. మరోవైపు టీడీపీ కూడా రాజ్యసభ బరిలో నిలిచే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. క్రాస్ ఓటింగ్ పై ధీమాతో టీడీపీ రాజ్యసభ ఎన్నికలకు రెడీ అయితే ఎన్నిక రసవత్తరంగా మారే అవకాశం ఉంది. అయితే వైసీపీ మాత్రం రాజ్యసభ ఎన్నికల్లో విజయం తమదే అని ధీమాతో ఉంది. రాజ్యసభ ఎన్నికల్లో వైసీపీ సామాజిక ప్రాంతీయ సమీకరణాలకు ప్రాధాన్యమివ్వనుంది.
ఏపీలో రాజ్యసభ ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ప్రకటించింది. ఫిబ్రవరి ఎనిమిదిన నోటిఫికేషన్ వెలువడనుంది. ఫిబ్రవరి ఇరవై ఏడున రాజ్యసభ స్థానాలకు ఎన్నికలు జరుగుతాయి. అదే రోజు ఫలితాలను ప్రకటిస్తారు. ఏపీలో మూడు రాజ్యసభ స్థానాలు ఖాళీ అవుతున్నాయి. Y C P M P Vemireddy Prabhakar Reddy, T D P M P Kanakamedala Ravindranath, B J P M P C M Ramesh పదవీ కాలం ముగియనుంది. దీంతో ఈ మూడు రాజ్యసభ స్థానాలకు ఎన్నికలు జరగాల్సి ఉంది. ఏపీ అసెంబ్లీలో బలబలాల ప్రకారం అధికార వైసీపీ మూడు రాజ్యసభ స్థానాలు దక్కించుకునే అవకాశం ఉంది. అయితే ప్రతిపక్ష టీడీపీ కూడా రాజ్యసభ ఎన్నికల్లో తమ అదృష్టాన్ని పరీక్షించుకునే అవకాశం ఉంది. ఒక్క రాజ్యసభ సీటు గెలవాలంటే నలభై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఓట్లు కావాలి. సంఖ్యాపరంగా చూస్తే వైసీపీకి మూడు స్థానాలు దక్కుతాయి. గత ఎన్నికల్లో వైసీపీ నూట యాభై ఒక్క స్థానాలకు విజయం సాధించింది. టీడీపీ నుంచి నలుగురు, జనసేన నుంచి గెలిచిన ఒక ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. అదే సమయంలో నలుగురు ఎమ్మెల్యేలు కోటిరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి, అనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి వైసీపీకి గుడ్ బై చెప్పి టీడీపీలో చేరారు. Mangalagiri Y C P M L A Alla Ramakrishna Reddy M L A పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఏపీ అసెంబ్లీలో ప్రస్తుతం వైసీపీకి ఉన్న సంఖ్యాబలం ప్రకారం ఆ పార్టీ మూడు రాజ్యసభ స్థానాలు గెలుచుకునే అవకాశాలే ఎక్కువ. ఇటీవల రానున్న అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థుల మార్పులు చేర్పులు చేస్తోంది. ఇప్పటి వరకు ప్రకటించిన జాబితాలో ఇరవై తొమ్మిది మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకు అధికార వైసీపీ టికెట్ నిరాకరించింది. దీంతో కొందరు ప్రతిపక్ష టీడీపీలో చేరేందుకు సిద్ధమయ్యారు. ఒకవేళ టీడీపీ రాజ్యసభ ఎన్నికల బరిలో దిగితే వైసీపీలోని అసంతృప్తి ఎమ్మెల్యేలు టీడీపీకి క్రాస్ ఓటింగ్ వేసే అవకాశం ఉంది. గతంలో జరిగిన ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో నలుగురు వైసీపీ ఎమ్మెల్యేలు టీడీపీకి అనుకూలంగా ఓటు వేశారు. వైసీపీకి సంఖ్యాబలం ఉన్నా టీడీపీకి ఒక ఎమ్మెల్సీని గెలుచుకుంది. రాజ్యసభ ఎన్నికల్లో కూడా అలాంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉందని టీడీపీ భావిస్తోంది. అయితే సార్వత్రిక ఎన్నికలకు కేవలం రెండు నెలలే ఉన్న నేపథ్యంలో టీడీపీ రాజ్యసభ బరిలో నిలిచే ప్రయత్నం చేస్తుందా లేదా అనేది ఇంకా క్లారిటీ లేదు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రాజ్యసభ ఎన్నికల్లో సామాజిక, ప్రాంతీయ సమీకరణలకు ప్రాధాన్యమిస్తున్నారు. ఎమ్మెల్యేల మార్పులు చేర్పులలో భాగంగా కొందరు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సీఎం జగన్ టికెట్ ఇవ్వలేదు. అందులో ఇద్దరు ఎమ్మెల్యేలకు రాజ్యసభ సీటు ఇస్తామని హామీ ఇచ్చినట్లు వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. గతంలో రాజ్యసభ ఎన్నికల్లో బీసీ సామాజిక వర్గానికి ప్రాధాన్యం ఇచ్చారు. అయితే ఈసారి ఎస్సీ, రెడ్డి, బలిజ సామాజిక వర్గానికి ప్రాధాన్యం ఇవ్వనున్నారు. ఉత్తరాంధ్ర, రాయలసీమ, ప్రకాశం జిల్లా నేతలను రాజ్యసభ పంపే యోచనలో ఉన్నారు. ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన పాయకరావుపేట ఎమ్మెల్యే గొల్లబాబురావుకి తిరిగి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం లేదు. దీంతో ఆయనకు రాజ్యసభ టికెట్ ఇవ్వాలని సీఎం జగన్ నిర్ణయించారు. అలాగే పార్టీలో సీనియర్ నేత జగన్ చిన్నాన్న వైవి సుబ్బారెడ్డికి రాజ్యసభ సీటు ఇవ్వాలని సీఎం జగన్ నిర్ణయించారు. రాయలసీమ జిల్లాల నుంచి చిత్తూరు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసరావు పేరు రాజ్యసభ రేసులో ప్రధానంగా వినిపిస్తోంది. చిత్తూరు నుంచి గత ఎన్నికల్లో ఆయన వైసీపీ అభ్యర్థిగా విజయం సాధించారు. అయితే వచ్చే ఎన్నికల్లో ఆ స్థానం నుంచి విజయానందరెడ్డి పేరు ప్రకటించింది వైసీపీ. దీంతో రాజ్యసభ సీటు ఇస్తానని సీఎం జగన్ శ్రీనివాస్కు హామీ ఇచ్చారు. రాయలసీమ జిల్లాలో బలిజ సామాజిక వర్గం ఓట్లు అధికంగా ఉండడంతో ఆ సామాజిక వర్గానికి ప్రాధాన్యం ఇస్తే వచ్చే ఎన్నికల్లో ఆ ఓట్లు తమ వైపు తిప్పుకునే అవకాశం ఉంటుందని జగన్ భావిస్తున్నారు.
ఏ అవకాశం వచ్చినా వైసీపీని ఇరుకున పెట్టాలని నిర్ణయించుకున్న టీడీపీ రాజ్యసభ ఎన్నికల్లో పోటీకి దిగి క్రాస్ ఓటింగ్ను ప్రోత్సహిస్తుందా లేక ఎన్నికలు సజావుగా జరిగేందుకు వీలుగా పోటీకి దూరంగా ఉంటుందా అన్నది సస్పెన్స్. టీడీపీ ఎలా స్పందిస్తుందో చూడాలి.
ఇవి ఇవాల్టి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.